అయిపోయినాయి అండి మొత్తం కర్రీస్ అన్నీ కూడా. లివర్ ఫ్రై అయిపోయింది, అలాగే Mutton curry అయిపోయింది. ఇప్పుడు బోటి గోంగూర అయిపోయింది. రెండు ప్రెజర్. ఇక్కడే బోటి గోంగూర అని అంటున్నాను కదా, మరి గోంగూర లేకుండా గోంగూర ఎలాగా? బోటి గోంగూర చూడండి, continue video. Back to my channel. ఈరోజు వీడియోలో మటన్ తీసుకొచ్చారు మా వారు, అలాగే మటన్తో పాటు బోటి కూడా తీసుకొచ్చారండి. అబ్బో, ఇదేమో కిళ్ళి అంటాం కదా మనం, ఎక్కువ బాలింతరాలు తింటూ ఉంటారు. ఇదైతే మటను. అమ్మా, ఇది లివర్. లివర్ ఫ్రై చేస్తాను. అబ్బా, లివర్ ఫ్రై చేసి అలాగే కిళ్ళి అండి, ఎక్కువ బాలింతరాలకి పెడతా ఉంటారు కిళ్ళి అన్నది బ్లడ్ పడడానికి. అసలు చాలా బాగుంటుంది ఈ కిళ్ళి కూర అన్నది. అలాగే లివరు బోటి తీసుకొచ్చారు. నాకు ఇది చూస్తేనే భయం వేసేస్తుంది బోటిని. అమ్మో, ఇట్లా ఉంటుంది. ఈ పేగుని అంటే చిన్న చిన్న ముక్కల కింద కోసి చెయ్యాలి కర్రీ అన్నది. నాకు దీన్ని పట్టుకుంటుంటేనే ఏదోలా అనిపిస్తూ ఉంది, కానీ బోటి కూర తినే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఈరోజు చేస్తున్నాను. కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కోసి దీని ప్రాసెస్ అయితే చాలా ఉంది. Mutton curry ఈజీగా చేయొచ్చు, కానీ కొంచెం బోటీ కర్రీ చేయడానికి కొంచెం టైం అన్నది పడుతుంది. అయితే చాలా బే చేసేయచ్చు, బట్ ఈ బోటీ కర్రీకి కొంచెం టైం అన్నది పడుతుంది. ఫస్ట్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి తర్వాత మసాలా అన్నది కూడా ప్రిపేర్ చేసుకుని, ఎందుకంటే మనం మటన్ మసాలా వేరే వేస్తామండి, అలాగే కిళ్ళీకి వేరే వేస్తాము, లివర్ ఫ్రైకి వేరే వేస్తాము, అంతా ఒక మసాలా ఉండదు కాబట్టి. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా అండి. జూమ్లో పెడతాను. బాగా క్లీన్ చేయాలి ఫస్ట్. మనకి ఈ కూర చేసే దానికన్నా ఈ క్లీనింగ్కే టైం అంతా అయిపోతుంది. సరే మరి అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్, అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్. ఫస్ట్ అయితే దీన్ని కట్ చేయాలి. అమ్మో, దీన్ని చూస్తుంటుంటేనే భయం వేస్తుంది. నేను ఇందాక చాలా ధీమాగా నేను కట్ చేసుకుంటానులేండి అని చెప్పానని. అబ్బో, ఇంకా చూస్తాను, మా వారు వచ్చిన తర్వాత కట్ చేయమంటా, లేకపోతే మా వారు వచ్చే టైము. నేను ఇందాక నేను ఇందాక చాలా నేనే కట్ చేసేసుకుంటాను అన్నట్టు, అంటే కొంచెం టిఫిన్స్ అయిన తర్వాత పట్టుకోవచ్చు దీన్ని, ఎందుకంటే మళ్ళీ షింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసి ఇది నాన్ వెజ్ అన్నది చేస్తాను. మళ్ళీ గిన్నెలు ఉంటే అదొక పెద్ద స్మెల్ అండి, అందుకని నేనే కట్ చేసుకుంటాను అన్నాను. కానీ దీన్ని చూస్తూ ఉంటేనే భయం వేస్తుంది. ఫస్ట్ అయితే కర్రీస్ ప్రిపేర్ చేసేసి తర్వాత దీన్ని లాస్ట్లో కొంచెం టైం పడుతుంది కాబట్టి లాస్ట్లో చేస్తాను. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. చిన్న చిన్న ముక్కల కింద, మరీ అంత చిన్నది కాదు, మరీ అంత పెద్దది కాదు. ఇలా ప్లేట్ పెట్టి కోసుకోవాలండి, బ్లడ్ అన్నది వచ్చేస్తుంది కాబట్టి. ముక్క కోసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కొయ్యాలి, లేకపోతే మొత్తం అంటే ఇచ్చుకుపోతుంది, ముక్కలా ఉండకుండా. కత్తిరే బెస్ట్ ఏమో నన్ను అడిగితే. చాక్ కన్నా కత్తిరితోటే బాగా వస్తుంది అది. ఇది మనకి చాక్తో కోస్తే చూడండి మొత్తం బాగా పడుతుంది. కొంచెం మధ్యలో కట్ చేయొచ్చు దీన్ని. చాకే కన్నా కత్తిరే బాగా వస్తుంది ఇది.
ప్లేటు కానీ పెట్టకుండా కోసారంటే మొత్తం చిరాకైపోతుంది. అలాగే పీసులు కూడా అస్సలు బాగా రావండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. చాకు వద్దులేండి, కత్తెరతోటే బాగా వస్తున్నాయని. శుభ్రంగా కడిగేసుకోవాలి వీటిని. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత దీంట్లో మనకి ఎంతైతే లివర్ ఉందో అన్ని వాటరే పోసుకోవాలండి ఉడకడానికి. ఈ వాటర్ మనం పాడేయము, అందుకని వాటర్ మరీ ఎక్కువ పోసుకోకూడదు. దీంట్లో ఉడికించాలి. ఇప్పుడు ఈ లివర్ని ఉడికిస్తాము. లివర్లో వాటర్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఉడికించాలండి ఫస్ట్. మరి ఎక్కువ వాటర్ పోయకూడదు, ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్ మనం ఇంకా డ్రైన్ చేయము, పాడబోయము. ఎందుకంటే ఈ వాటర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి. కొంచెం ఇలా మరుగుతున్నప్పుడు కాస్తంత సాల్ట్, వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే మనం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగా ముక్కకి పడుతుంది ఆ ఉప్పు అన్నది.
వాటర్ అంతా కూడా లివర్లో డ్రై అయిపోయిన తర్వాత బాగా చల్లారనివ్వాలండి. తర్వాత వేరే ప్యాన్ ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని షాజీరా, కొంచెం కరివేపాకు వేసి చల్లారిన ఈ లివర్ని వేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి. మనకి చాలా బేగా అయిపోతుంది ఈ లివర్ ఫ్రై అన్నది, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోతుంది కాబట్టి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ చాలు. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం దీంట్లో సాల్ట్ వేసాము, ఇంకా సాల్ట్ అవసరం లేదు. కొంచెం కస్తూరి మేతి, గరం మసాలా, లివర్ ఫ్రైకి తగ్గట్టు కారం వేసుకుని ఒక five to ten minutes లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకుంటే అదరహో టేస్ట్ అన్నది లివర్ ఫ్రైది. అసలు నార్మల్గానే తినేయచ్చు లివర్ని, ఇంకా వేరే అదర్ నేను చెప్పనవసరం లేదు, మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అంత బాగుంటుంది లివర్ ఫ్రై అన్నది. రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి లివర్ ఫ్రై అన్నది. తింటుంటే ముక్క కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకోవడం అంతే. లివర్ ఫ్రై అన్నది చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. అలాగే ముక్క తింటుంటే ఇంకా మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు లివర్ ఫ్రై అన్నది. ముక్క మాత్రం తింటుంటే అసలు
పచ్చి కొబ్బరి, ధనియాలు, గసగసాలు, షాజీరా అండి మటన్కి.
ఈ మసాలా అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. మనకి పలుకన్నది ఉండకూడదు. కొబ్బరి కొంచెం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం మెత్తగా చేసుకున్న తర్వాత అప్పుడు నీళ్ళు వేసుకుంటే బాగా గ్రైండ్ అవుతుంది, లేకపోతే పలుకు పలుకు కింద ఉంటుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చి స్మెల్ పోయేంత వరకు వేపాలండి అల్లం వెల్లుల్లి. మటన్ మాత్రం ఒక నాలుగైదు సార్లు కడగాలండి. ఇది కొంచెం లో ఫ్లేమ్ పెట్టి మగ్గనివ్వాలండి. కొంచెం మటన్ ఆ పచ్చి స్మెల్ అన్నది పోవాలి. అల్లం వెల్లుల్లిలో బాగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. హై మాత్రం పెట్టొద్దు, కింద మాడిపోతుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్. ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాని కుక్కర్లో పెట్టేస్తున్నాం కాబట్టి మసాలా అంతా బాగా పట్టించిన తర్వాత మగ్గనివ్వాలండి. మనకి ఏదైనా కర్రీ, మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా కూడా కొంచెం బాగా మగ్గితే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేస్తాను. మొత్తం మసాలా అంతా కూడా బాగా పడుతుంది ముక్కకి. మటన్ అయితే మనకి బాగా మగ్గిందండి. ఇంకా వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేయడమే.
ఒక నాలుగు విజిల్స్ అయితే సరిపోతాయండి. మటన్ బట్టి వేయించుకోవాలి. ఇది మటన్ కొంచెం బాగానే ఉంది, మరీ అంత ముదరలేదు కాబట్టి నాలుగు విజిల్స్ చాలు. అయితే మా వారి చేత కట్ చేపించాను భయమేసి. ఇదైతే కొంచెం చిన్న చిన్న ముక్కల కింద మాత్రం చాలా ఎక్కువ సార్లు కడగాలండి. బట్ ఇది ఏమీ బాగానే ఉంది, స్మెల్ ఏమి అంతేం రావట్లేదు, మరీ అంత చిరాగ్గా అయితే లేదులేండి, బాగుంది. ముక్క మాత్రం చాలా బాగుంది. ముక్క మాత్రం జాగ్రత్త ఉంది, చేతులు చాలా జాగ్రత్త కట్ చేసేటప్పుడు మాత్రం ముక్క జాగ్రత్త ఉందండి. ఈ మధ్యలో కూడా ఉంది ఇది. ఇది నేను ఎప్పుడు కట్ చేయలేదు అసలు. ముక్కల కింద కట్ చేస్తానండి, చిన్న చిన్న ముక్కల కింద. ఇక్కడ ఏయో ముక్కలు ఉన్నాయి, పేగు ముక్కలు అనుకుంటేవి. ఒక నాలుగైదు సార్లు మాత్రం బాగా కడగాలి ముక్కల్ని. స్మెల్ అయితే మాత్రం ఏం రావట్లేదండి, మామూలుగానే ఉన్నది, అంత స్మెల్ ఏం లేదు, నీట్గానే ఉంది. బోటి అయితే ఒక నాలుగైదు సార్లు చాలా శుభ్రంగా ముక్క ముక్క కడిగానండి. కడిగి నీళ్లు పోసి ఒక రెండు మూడు బాయిల్ వస్తే మనకి ఏమన్నా స్మెల్ ఉన్నా కూడా పోతుంది. స్టవ్ మీద పెట్టేయడం ఇప్పుడు.
ముక్క అన్నది ఉబ్బుతుంది చూడండి, ఉబ్బింది ముక్క. ఒక్క బెలూన్ లాగా వచ్చింది పైకి. పది నిమిషాలు బాయిల్ చేస్తే ఆ వేస్టేజ్ పోతుంది, అలాగే స్మెల్ ఏమన్నా ఉంటే పోతుంది. ఇంకొంచెం చూడండి, ఇక్కడున్న వేస్టేజ్ అంతా కూడా కరిగిపోతూ ఉంది. కరిగిపోయి ముక్క బెలూన్ లాగా ఉబ్బింది. బాగా నీట్గా వచ్చేస్తుంది ముక్క అన్నది. బోటీ కర్రీ అయితే చాలా డిఫరెంట్గా చేస్తున్నానండి ఈరోజు. సింపుల్గా, అలాగే టేస్ట్ అయితే సూపర్. గోంగూర బోటీ కర్రీ, బట్ గోంగూర వేయకుండా చేస్తున్నాను. ఎలాగో చూడండి. అల్లం వెల్లుల్లి, ఇందాక మనం మటన్లోకి వేసిన మసాలా ముద్ద కొంచెం, ఆల్రెడీ మనం మటన్లోకి సగం మీద పైన వేసేసానండి. కొంచెం ఒక రెండు స్పూన్లు అయితే పక్క తీసి పెట్టాను. శుభ్రంగా మళ్ళీ చన్నీళ్ళతోటి కడిగేసుకోవాలండి ఈ బోటీని. చూడండి, ఉప్పు అలాగే కారం.
లో ఫ్లేమ్ మీద పెట్టి, మంట మాత్రం లో మీద పెట్టి ఒక్క పది నిమిషాలు సన్నని మంట మీద బాగా మగ్గనివ్వాలండి. మగ్గిందండి ముక్క అన్నది బాగా మగ్గింది. ఇలా మగ్గితేనే మనకి టేస్ట్ అన్నది బాగుంటుంది బోటి కూర. కుక్కర్ మూత పెట్టి విజిల్ వేపించేసేయడమే. ఆల్రెడీ మనకి బాయిల్ అయింది కాబట్టి ముక్క చూడండి బెలూన్లో ఎట్లా ఉబ్బుతుందో, ఉడికి కొలిది బాగా ఉబ్బుతుంది ముక్క అన్నది. జస్ట్ ఒక మూడు విజిల్స్ వేపిస్తే సరిపోతుందండి. కావాలంటే ముక్క కొంచెం ఉబ్బుతుంది కాబట్టి ఒక నాలుగు విజిల్స్ వేపిస్తే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసి అయిపోయినాయండి మొత్తం కర్రీస్ అన్నీ కూడా. లివర్ ఫ్రై అయిపోయింది, అలాగే Mutton curry అయిపోయింది. ఇప్పుడు బోటి గోంగూర అయిపోయింది రెండు ప్రెజర్. ఇక్కడే బోటి గోంగూర అని అంటున్నాను కదా, మరి గోంగూర లేకుండా గోంగూర ఎలాగా? బోటి గోంగూర సూపర్గా ఉడికింది. ఆల్రెడీ రైస్ ఉడుకుతుంది, మీద అంటుకున్నదంటే ఇంకేం లేదు. తీసేసాను. కొంచెం వాటర్ అన్నాయి వేసుకునేటప్పుడే ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం గోంగూరకు బదులు దీంట్లో గోంగూరేనండి. ఇది తాలింపు పెట్టాలి పచ్చడి. గోంగూర ఆవకాయ అంటే కారం కలిపి గోంగూరని, అంటే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. మనం గోంగూర పచ్చడి చేస్తాం కదా, కారం పచ్చడి, మనకి ఎంత కావాలో కూరకు తగ్గట్టు అంత. నాకు సడన్ గా బోటి కర్రీనే అనుకున్నాను, తర్వాత ఐడియా వచ్చింది గోంగూర పచ్చడి ఉంది కదా, మనం గోంగూరలో కూడా ఉడకబెట్టేటప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తాము, దీంట్లో కారం కలుపుతారు అంతే, పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. అది ఉడకబెడతారు, ఇది నూనెలో ఫ్రై చేస్తారు. మనకి బోటికి తగ్గ పులుపు వేసుకోవాలి కాబట్టి నేను వేసానని. మనకి కూరకు తగ్గట్టు గోంగూర అన్నది యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం బాగా కలుపుకుని అప్పుడు స్టవ్ ఆన్ చేయాలి, ఎందుకంటే గోంగూర అంతా కూడా మళ్ళీ ఈ బోటీకి అన్నది పట్టాలి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం తిప్పాలండి, ఎందుకంటే మనకి గోంగూర ఏదైతే ఉందో మొత్తం కూడా ముక్కకు పట్టాలి. ఒక ఐదు పది నిమిషాలు మళ్ళీ బాగా అంటే గోంగూర పట్టేటట్టు బాగా ఉడకనివ్వాలి లో ఫ్లేమ్లో పెట్టి. కూర చూడటానికి మాత్రం చాలా టెంప్టింగ్గా ఉంది. టేస్ట్ ఎట్లా ఉంటుందో మాత్రం మీకు తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. టేస్ట్ చేసిన కూర మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే గోంగూర లేదన్నప్పుడు ఇలా ట్రై చేయండి. గోంగూర పచ్చడి ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆల్రెడీ మంచి టే అంటే ఫ్లేవర్ అన్నది వస్తూ ఉంది. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అయితే రివ్యూ అయితే చెప్తానండి మా వారు తిన్న తర్వాత. మనకి గెస్ట్లు వచ్చినా బంధువులు వచ్చినా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి చేసుకోవాలంటే కష్టంగా అనిపిస్తుంది. మసాలాలు ప్రిపేర్ చేయడము, వాటిని కడగడం, ఇవన్నీ కూడా కొంచెం ప్లాన్గా మనం చేసుకున్నట్టయితే సూపర్గా మనం అన్నీ వండేయచ్చు ఎట్ the time అన్నీనని. మనకి ఎక్కడ టైం ఎక్కువ పడుతుంది అంటే కొంచెం వాష్ చేసే దగ్గరే ఎక్కువ, అంటే కొంచెం క్లీనింగే ఎక్కువ టైం అన్నది పడుతుందండి. కూరలు చేయడానికి మాత్రం పెద్ద టైం ఉండదు, కానీ అంటే మనం టైం సెట్ చేసుకోవాలి. ఒకటి మనం స్టవ్ మీద పెట్టుకున్నప్పుడు ఇంకొక దానికి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, బాగా ఈజీగా అయిపోతుంది. ఫ్లేవర్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. దగ్గరికి పెడతాను ఒకసారి మీకు. నేను ఎట్లా సెట్ చేసుకుంటానంటే నాకు నేనే వీడియో తీసుకోవడం గురించి చాలా సెట్ చేసుకుంటానండి, చాలా కష్టపడి తీస్తాను వీడియో అన్నది. ప్లీజ్ తప్పకుండా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చాలా మంది నైంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. సబ్స్క్రైబ్ లైక్ చాలా ఇంపార్టెంట్ వీడియోస్ చేసే వాళ్ళకి. ఆ కామెంట్ మంచి నైస్ కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టమన్నామని మళ్ళీ ఇష్టం వచ్చినట్టు పెట్టద్దు ప్లీజ్. నెగిటివిటీ కన్నా కొంచెం పాజిటివ్గా ఇంట్లోనే చక్కగా వంటలు ఎలా చేసుకోవాలి అన్న దానికి నేను వీడియోస్ అన్నది పెడుతున్నాను. ఎంతమంది బంధువులు వచ్చినా కూడా చాలా సింపుల్గా అలసిపోకుండా ఎట్లా టైం మేనేజ్ చేసుకోవాలి, ఒక దాని తర్వాత ఒకటి ఎట్లా చేసుకోవాలి అన్న దానికి నేను ఎక్కువ ఇంపార్టెంట్ అన్నది ఇస్తున్నానండి నా వీడియోస్లో ఎస్పెషల్లీ. ఫస్ట్ అయితే జూమ్లో పెడతాను. వాటర్ అన్నది కొంచెం ఎక్కువ పోయడం వల్ల మనం గోంగూర వేసినప్పుడు ఆ గోంగూర అన్నది మటన్కి బోటికి బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. అదే మనకి వాటర్ లేవనుకోండి ఉడకడానికి ఉండదు కదా. ఒక్క అట్లీస్ట్ ఒక్క ఐదు నిమిషాలన్నా కూడా మనకి ఎప్పుడైనా గోంగూర వేసిన తర్వాత ఉడకనివ్వాలండి. అప్పుడే ఆ టేస్ట్ అన్నది బాగుంటుంది. తింటున్నప్పుడు పుల్ల పుల్లగా కారకారంగా ముక్క అన్నది బాగా పడుతుందండి.
మోస్ట్లీ సరిపోతుంది అని అనుకుంటున్నాను. ఇంకొంచెం ఒక్క ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీదే ఉండాలి మంట. సూపర్ ఉన్నది ఫ్లేవర్ అయితే మాత్రం. గోంగూర బోటి కర్రీ రెడీ అయిపోయిందండి. మనకి కొంచెం గ్రేవీ కింద కావాలి అనుకుంటే ఇలా దించేసుకోవచ్చు. సూపర్ మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది. చాలా సింపుల్గా మటన్ కర్రీస్ అన్నాయి చేసేసుకోవచ్చండి. ఎట్ the time ఒకేసారి మూడు కర్రీస్ చేసేయచ్చు. బోటి గోంగూర, అలాగే లివర్ ఫ్రై, మటన్ కర్రీ. మనం కొంచెం ప్లాన్ చేసుకుంటే చాలా తక్కువ టైంలో అన్ని రకాల వెరైటీస్ ఈజీగా అయిపోతాయి. ఇదేనండి ఈరోజు వీడియో. ఆల్రెడీ నేను కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టాను, ఎందుకంటే కొంచెం అది మగ్గినట్టయితే మనకి కొంచెం పేషెన్స్ అన్నా అంటే ఓపిక అన్నది ఉండాలండి ఏదైనా చేసేటప్పుడు. కొంచెం మనకి ఎంత బాగా మగ్గితే ముక్క అన్నది తింటున్నప్పుడు అంత బాగుంటది. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ తప్పకుండా వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ వీడియో ఎట్లా ఉన్నదో తప్పకుండా కామెంట్లో చెప్పండి. కామెంట్లో చెప్పమన్నాను అనేసి నెగిటివిటీస్ నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి వీలైతే. Thank you for watch. తప్పకుండా ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.